Hi viewers, గత టూ త్రీ డేస్ కంటిన్యూగా ఎవరొకరు మెసేజ్ పెడుతూనే ఉన్నారు. ఏమని? సార్, సీరియల్ నటి Aishwarya తన భర్తని మోసం చేసింది, ఇరవై ఐదు లక్షలు కాజేసిందట, పెళ్ళైన తర్వాత వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకొని మొగుడిని వేధిస్తూ ఉందట, ఆ మొగుడు ఇప్పుడు మొత్తం కూడా రివీల్ చేసాడు మీడియాకి, మీరు దాని మీద వీడియో చేయండి అని. జనరల్గానే కుక్కని మనిషి కరిస్తే నిజంగా సెన్సేషన్ వార్తే. జనరల్గా కుక్క మనిషిని కరిసిద్ది, అది వార్త ఏం కాదు, అంటే వార్తే బట్ నార్మల్ వార్త. అదే కుక్కని మనిషి కరిస్తే సెన్సేషన్ వార్త. లైక్ అలాగే నా భర్త నన్ను మోసం చేశాడు అంటూ ఒక భార్య మీడియా ముందుకు వస్తే నార్మల్ వార్త అన్నట్టు, లేదన్నప్పుడు వార్త. అదే ఒక భర్త నా భార్య నన్ను మోసం చేసిందంటూ మీడియా ముందుకు వస్తే అది సెన్సేషన్ వార్త, కాబట్టి మీరు ఇవ్వాల్సిందన్నట్టు కొంతమంది కామెంట్లు. అది కనీసం వాళ్ళు రెస్పాండ్ అవ్వాలి కదా. కొంతమంది సీరియస్ అయ్యారనమాట. మహిళా సంఘాలు ఏం చేస్తాను మరి, ఇప్పుడు రండి ఇప్పుడు రండి అని. మగోళ్ళు ఎంతమంది ఈ రకంగా వేధింపులు గురవుతున్నారో తెలుసా, ఎంతమంది ఇలా మోసపోతున్నారో తెలుసా, ఇతను బయటకు వచ్చాడు బయటకు వచ్చాడు అని చెప్పేసి. ఎట్టకేలకు Aishwarya రెస్పాండ్ అయితే Aishwarya వాళ్ళ తల్లి రెస్పాండ్ అయ్యారు. వివరాల్లోకి వెళ్దాం. Aishwarya మీకు తెలిసిన పర్సన్, ముందు సినిమాలో ఏమైనా నటించిన తర్వాత అంతగా ఆఫర్ రాలేదు. ఆ తర్వాత ఇంకా స్మాల్ స్క్రీన్ that is బుల్లితెర మీద టీవీల్లో సీరియల్స్లో యాక్ట్ చేస్తూ ఈమె వైజాగ్ చెందినటువంటి శ్యామ్ కుమార్కి రెండు వేల ఇరవై మూడు that means మొన్న లాస్ట్ ఇయర్లో సెప్టెంబర్న సెప్టెంబర్ ఆరవ తారీఖున పెళ్లి జరిగింది. అది కూడా ఎలాగా, శ్యామ్ కుమార్ వర్షన్ చెప్తా. ఫస్ట్ మ్యాట్రిమోనీ ద్వారా పరిచయం చూసుకున్నాం, సీరియల్స్లో యాక్ట్ చేస్తారు, ఓకే ఫ్యామిలీ మంచిది అనుకున్నాం, కట్నం ఏం వద్దు అనుకున్నాం, పెళ్లి చేసాం. పెళ్లి చేసిన తర్వాత పదిహేను రోజులకి ఆమె హైదరాబాద్ వెళ్ళిపోయింది. అదేమనంటే మరి నా షెడ్యూల్ నాకు ఉండింది కదా, మా నాన్న ఇద్దరు ఒకే చోట ఉండండి అన్నారు. బట్ ఆమె వచ్చేసి నేను హైదరాబాద్ అంటూ నువ్వు వైజాగ్లో ఉండండి నన్ను అంది. అదేంటి అంటే నీకు ఆల్రెడీ సెలూన్ ఉందన్నావు, మళ్ళీ ఎక్స్ట్రా డబ్బులు కూడా వస్తాయి అన్నావు, వేరే బిజినెస్ ఏదో చేస్తూ జాబ్ ఏదో చేస్తూ, ఇంకేంటి హైదరాబాద్లో నా పని నాది, అక్కడ నీ పని నీది, మనం నేను ఆడకు వస్తున్నప్పుడు కలిసి ఉండొచ్చు అన్నట్టుగా ఆవేశం. మా ఇంట్లో కాదు కూడదన్నారు. అసలు ఏందో కనుక్కుందని హైదరాబాద్ వచ్చా. అప్పుడు ఈమె వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకొని ఉంది. అది నేను చూసి బాధపడిపోయి మరలా వైజాగ్ వస్తే ఇక నన్ను ఆమె రిలేషన్ పెట్టుకున్న ఎవరితో రియల్ ఎస్టేట్ అతను పేరు వచ్చేసి ఏం చెప్పారబ్బా, కరణం రమేష్ బాబు. సో అతని ద్వారా నాకు ఫోన్ చేసి బెదిరిస్తూ ఉన్నారు. సో ఇక నేను మొత్తం చెక్ చేసుకుంటే తెలిసిందేంటి, ఆమెకు ఆల్రెడీ గతంలో పెళ్ళయిందని, నన్ను మోసం చేసి పెళ్లి చేసుకుందని, ఆతతో మరల వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుందని, అసలు ఈమె క్యారెక్టరే పరమ దారుణమైన క్యారెక్టర్ అని, మమ్మల్ని మోసం చేసింది, బంగారం డబ్బు ఇవన్నీ తీసుకెళ్ళిపోయిందని అర్థమైపోయింది. ఇప్పుడు నాకు న్యాయం చేయాలని చెప్పేసి వైజాగ్ పెందుర్తిలో పోలీసులు కేసు పోలీసులు కేసు పెట్టాడు.
ఇది ఇక ఇక్కడతో అయ్యేటట్టు లేదు అని చెప్పేసి ఇప్పుడు Aishwarya Aishwarya అమ్మ కూడా రెస్పాండ్ అయ్యారు. Aishwarya అమ్మ ఏమో రెస్పాండ్ అయింది, వాడు ఒక అనుమాన పిశాచం, వాడు వాళ్ళ సొంత తమ్ముని కూడా అనుమానించేంత దుర్మార్గుడు వాడు, అడుగడుగున అనుమానమే వాడికి. ఇప్పుడు నా కూతురు వాడు నిర్వహిస్తున్న సెలూన్ ఏదైతే ఉందో దానిని వాడు స్పాగా మార్చితే, నా కూతురు ప్రమోషన్ చేసి పెడితే నా కూతురు చూసి వీఐపీలు వస్తారట, అలా వ్యాపారం చేద్దాం అనుకున్నాడు వాడు. అంత దరిద్రుడాడు, అంత నీచంగా ఉంటే అసలు మా కూతురు ఎందుకు పిచ్చి పెళ్లి చేస్తాడు? ఒక సెలూన్ ఉందని దాని మీద ఒక లక్ష డబ్బులు వస్తాయని, అండ్ ఇంకో వేరే బిజినెస్ ఏదో ఉంది దాని మీద ఒక యాభై వేలు వస్తాయని అన్నాడు. అన్నీ బాగానే ఉన్నాయి కదా మేము అనుకున్నాం, కానీ ఇంత వరస్ట్ వాడు ఉంటాడని చెప్పేసి మేము అనుకోలేదు. దానికి తోడు మా పిల్లని వాడు చీటికి మాటికి అనుమానంతో వేధిస్తూ ఉండేవాడు. చివరికి వాడు హైదరాబాద్ వెళ్ళి వచ్చిన తర్వాత నాకు సారీ అని చెప్పేసి మెసేజ్ పెట్టాడు. నిజంగా నా కూతురు కనుక తప్పు చేసి కనుక ఉంటే సారీ అని ఎందుకు పెడతాడు వాడు, ఇదిగో చూడండి అని చెప్పేసి ఆమె ప్రూఫ్ ఆమె చూపెడతాడు. ఈ Aishwarya ఏమంటుంది, ఇక్కడ Aishwarya విషయంలోనే ఇక్కడ కొంచెం డౌట్ అనమాట. ఎందుకంటే పెళ్ళికి ముందు మేము మ్యాట్రిమోనీ ద్వారా పరిచయమైన ఒకటి వాస్తవం, పెళ్లి చేసుకుని అనుకున్న తర్వాత అతను నన్ను వేధించేవాడు. ఏ రకంగా అంటే వీడియో కాల్ చేసేవాడు, ఫోన్ కాల్ చేసేవాడు, కాదు కూడదంటే అలిగేవాడు, రకరకాలుగా జరుగుతుండేది. సరే నా మంచి కోసమేలే, నా మీద ప్రేమతో ఇలా చేస్తానని చెప్పేసి అనుకున్నాను. తర్వాత పెళ్లి చేసుకున్నాను. పెళ్లి చేసుకున్న తర్వాత హైదరాబాద్కి ఆటోమేటిక్ మన జాబ్ పర్పస్ కదా, నేను సీరియల్స్లో నటిస్తాను, నా పనింటి నేను ఏంటి చూసుకోవాలి కదా వచ్చాను. అతనేమో వైజాగ్లో తనకున్న సెలూన్ని స్పాగా మార్చుతాను, నువ్వు నాకు ప్రమోషన్ చేసి పెట్టన్నాడు. చిచ్చి నేను ఎందుకు చేస్తాను ఎట్లా, నువ్వు ఇలా కనుక ఆయన ముందే చెప్తే అప్పుడే నేను పెళ్లి రిజెక్ట్ చేసేదాన్ని, బట్ ఇంత దూరం వచ్చేది కాదు అని నేను హైదరాబాద్ వచ్చేస్తున్నాను. నేను ఎవరితైతే ఉన్నానని అతను అంటున్నాడు, ప్రూఫ్లు చూపెట్టమనండి. ఎవరైతే అతను ఫోన్ చేసి బ్లాక్మెయిల్ చేస్తారని అంటున్నారు, ఆ ఆడియో కాల్ బయట పెట్టమనండి. అంటే నాకు ముందే పెళ్ళైందని అంటున్నాడు కదా వాడు, ఎవరితో పెళ్ళైంది అంటే ఆ డీటెయిల్స్ బయట పెట్టమనండి. పరమ అనుమానంతో నిందలు వేస్తూ వాడు చేసే ఆ స్పా బిజినెస్ తాలూకు ఏదైతే ఉందో దానిని ప్రమోషన్ చేసి పెట్టకపోతే ఇదిగో నా మీద లేనిపోయిన నిందలు వేస్తూ, అదేమంటే నా డబ్బు ఏదైతే ఉండిద్దో నేను సంపాదించేది దానికి అతనికి ఇవ్వాలన్నట్టు, నా మీద డిపెండ్ అయ్యి బతకాలన్నట్టు అలా చేస్తూ ఉన్నాడు. నేను అసలు అతనికి డబ్బులు ఇచ్చేది ఏంటి, నేను కేసు పెడుతున్నా ఇక్కడ హైదరాబాద్ చెప్పి ఆమె కేసు పెట్టింది. పెందుర్తిలో అతను కేసు పెట్టాడు, హైదరాబాద్లో వీళ్ళు కేసు పెట్టారు. సో ముందు ఈ శ్యామ్ కుమార్ ఎవరైతే ఉన్నారో అతను చెప్పిన దాని ప్రకారం మ్యాట్రిమోనీ ద్వారా పరిచయం, పెళ్ళైన మాట వాస్తవం. పెళ్ళైంది ఎప్పుడు మన సెప్టెంబర్ ఆరు రెండు వేల ఇరవై మూడు, అంటే ఇది మార్చి కదా, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, ఇది ఒక అంతే, హార్డ్లీ ఐదు నెలలు ఆరు నెలలు అవుతుంది. ఆరు నెలలు వేసుకోండి. ఈ ఆరు నెలల్లో వాళ్ళు కలిసి ఉంది పదిహేను రోజులే. ఆ పదిహేను రోజుల తర్వాత ఈ శ్యామ్ కుమార్ వేధింపులు మొదలైపోయాయి. వాళ్ళ అమ్మ చెప్తుంది, వాడు వేధింపులు అసలు తట్టుకోలేమండి, వాడి మాటలు కావచ్చు వాడి చేష్టలు కావచ్చు ఘోరతి ఘోరంగా ఉంటాయి అని వీళ్ళు చెప్తున్నారు. బట్ శ్యామ్ కుమార్ వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ పేరెంట్స్ వర్షన్ ఎలా ఉంటుందంటే, ఈ తల్లి కూతురు ఇద్దరు కూడా మామూలు వాళ్ళు కాదు. డబ్బు కోసం మమ్మల్ని మోసం చేసి పెళ్లి చేసుకొని ఆ తర్వాత మా ఓడి దగ్గర ఉన్నటువంటి సొమ్ము బంగారు ఇవన్నీ తీసేసుకొని మేము కనీసం దగ్గర కట్నం కూడా తీసుకోలేదు, అమ్మాయి మంచిగా ఉందని. బట్ వాళ్ళేమో ఈ రకం మమ్మల్ని మోసం చేస్తే డబ్బు బంగారం అంతా తీసేసుకొని ఇక ఆ తర్వాత మమ్మల్ని వేధిస్తున్నాం, నీ మీద కేసు పెడతాం అది నేను బెదిరించేసి మమ్మల్ని సైడ్ చేశారు. అదేమనంటే మమ్మల్ని కొట్టారని చెప్పేసి వాళ్ళు అంటారు. ఇక్కడ Aishwarya అండ్ Aishwarya వాళ్ళ అమ్మ చాలా క్లారిటీగా ఏమంటున్నారంటే, Aishwarya నిజంగా పెళ్లికి ముందు అతను కనుక వేధింపులకు గురి చేసినట్టయితే ఎందుకు పెళ్లి చేసుకుంది? ఇక్కడ పెద్ద క్వశ్చన్ మార్క్ అది. తర్వాత పెళ్ళి అయిన తర్వాత అతను వేధింపులు ఇంకా ఎక్కువ అవుతూ ఉంటే వీడు మారలేదు అండ్ ఇంకా వైలెంట్గా తయారయ్యాడు, ఇటువంటి వాడితో వద్దని మేము అనుకున్నాం. మేము వద్దని అనుకుంటున్నప్పుడు వాడు మరలా మా అమ్మాయి తప్పు చేసిందని చెప్పేసి అతను అంటున్నప్పుడు మరలా మా అమ్మాయి కావాలి మా అమ్మాయి కావాలని వాడు ఎందుకు అన్నాడు? ఈ పాయింట్ మీరు ఆలోచించండి. ఆమంటుంది. ఇతనేమంటాడు, ఆల్రెడీ నాతో పెళ్లి చేసుకోవడానికి ముందు పెళ్లి చేసుకుంది ఒకరిని, నాతో పెళ్లి చేసుకున్న తర్వాత వేరే అక్రమ సంబంధం పెట్టుకుందని ఇతను అంటాడు. సో వీళ్ళు క్లియర్గా Aishwarya ఏమంటుందంటే, నాకు ముందే పెళ్ళైనట్టుగా ప్రూఫ్లు చూపెట్టమనండి, నేను ఎవరితో అక్రమ సంబంధం పెట్టుకున్నాను కదా దానికి ప్రూఫ్లు చూపెట్టమనండి, ఎవరో ఫోన్ చేసి బెదిరించారన్నారు కదా దానికి ప్రూఫ్లు చూపెట్టమనండి, ఏ శిక్షకైనా మేము రెడీ అని వీళ్ళు అంటున్నారు. ఈ రమేష్ శ్యామ్ కుమార్ ఏమంటున్నాడు, లేదు నా దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయి, నేను చూపించాను చోటు చూపెడతాను, వాళ్ళైతే నన్ను మోసం చేశారని ఇతను అంటాడు. ఓవరాల్గా వర్షన్ మొత్తం కూడా ఇదే. అటు విజయవాడ సారీ వైజాగ్ పెందుర్తిలో కేసు అక్కడ నమోదైంది, హైదరాబాద్ ఇక్కడ కేసు ఇక్కడ నమోదైంది. సో రెండు వర్షన్స్ విన్నాం. నిజమేంటో వాళ్ళకి తెలియాలి, జడ్జిలు తెలియాలి. ఈలోపు మీకు ఏమైనా అర్థమైతే కింద కామెంట్లో తెలియచేయండి.